ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాయల్ సూపర్ మార్కెట్ను ఆదివారం నెల్లూరులోని వనంతోపు సెంటర్లో సింహపురి పెయింట్ అధినేత కోట రమేష్ బాబు వారి శ్రీమతి శ్రీదేవి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరులో రాయల్ సూపర్ మార్కెట్ మొదటిగా బుచ్చిరెడ్డిపాలెము, రెండవ బ్రాంచ్ నెల్లూరు బాలాజీనగర్లో, మూడవ బ్రాంచ్ని ఈరోజు వనంతోపు సెంటర్లో దిగ్విజయంగా నడుపుతూ మూడవ బ్రాంచ్ని తన చేతుల మీదుగా ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాయల్ సూపర్ మార్కెట్ అధినేత రాబోయే రోజుల్లో మరిన్ని బ్రాంచులను ప్రారంభించాలని తెలిపారు. క్వాలిటీ క్వాంటిటీతో సూపర్ మార్కెట్లో అన్ని రకాల సరుకులు లభ్యమవుతాయన్నారు. నెల్లూరు ప్రాంతంలో ప్రజలు రాయల్ సూపర్ మార్కెట్ను ఆదరించాలన్నారు. రాయల్ సూపర్ మార్కెట్ అధినేత కె సురేష్ మాట్లాడుతూ, సెంటర్లో మూడో బ్రాంచ్ని ఘనంగా ప్రారంభించామన్నారు. తమ సూపర్ మార్కెట్లో 3000కు పైగా అన్ని రకాల నాణ్యమైన సరుకులు లభ్యమవుతాయన్నారు. తాము మొదటగా బుచ్చిరెడ్డిపాలెము, బాలాజీనగర్ దిగ్విజయంగా నడుపుతూ మూడో బ్రాంచ్ను అనంతపు సెంటర్లో ప్రారంభించామని, ఈరోజు ప్రారంభోత్సవానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాయల్ సూపర్ మార్కెట్ అధినేత జి సత్యనారాయణ, తన్నీరు సుధాకర్, టి సుధాకర్, సరియు అధినేత రాజకుమార్, పేర్ల సీతారామయ్య, తవ్వ బలరాం తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ అన్ని కవర్.
మహిమాః అతో ధ్యాయాగుష్య పురుషః.
రమ్మ, రమ్మ.
స్థాని ధర్మాణి ప్రమాణ్యాసన్నోః దేహనాకం మహిమానసపగంతే యత్ర.
వనం తోపు సెంటర్.
అందరికీ నమస్కారం. నెల్లూరు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాయల్ సూపర్ మార్కెట్ మూడో బ్రాంచ్, అంటే మొట్టమొదటి బుచ్చిరెడ్డిపాలెం, అట్లాగే బాలాజీ నగరు, మూడో సెంటర్గా వనంతోపు సెంటర్లో స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు ప్రారంభానికి నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యాజమాన్యం సురేష్ గారికి, సుధాకర్ గారికి, సత్యం గారికి, అందరి మిగతా పార్ట్నర్స్ అందరికి కూడా, నాగేశ్వరరావు గారికి, అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఏరియాలో సూపర్ మార్కెట్ చాలా అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ సరౌండింగ్ మొత్తంలో మంచి సూపర్ మార్కెట్ ఎక్కడ లేదు. వీళ్ళు మంచి నాణ్యతతో కూడిన సూపర్ మార్కెట్ రన్ చేస్తున్నారని బాగా మంచి పేరుంది. కాబట్టి దినదినాభివృద్ధి ఇంకా చెందాలని చెప్పేసి, నెల్లూరు ప్రజలకి మరిన్ని సేవలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Simhapuri ప్రజలకి అందరికీ నమస్కారం చెప్తున్నాం. ఈరోజు మా రాయల్ సూపర్ మార్కెట్ బుచ్చి బాలాజీ నగరు వనంతోపు సెంటర్లో బ్రాంచ్ను ఓపెన్ చేశాం. ఈ నూతన బ్రాంచ్కి కోటా రమేష్ బాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మా ఓపెనింగ్ని గ్రాండ్గా సక్సెస్ చేశారు. ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ప్రిమిసెస్ కూడా ఆయన వారిదే. వారు మాకు అనుకూలంగా ప్రతి విషయాన్ని దగ్గరుండి చూసుకొని మేము త్వరగా ఈ బ్రాంచ్ని ఓపెన్ చేసేదానికి ఆయన పూర్తి సహకారం చేశారు. మా బ్రాంచ్లు అన్ని చోట్ల నాణ్యమైన సరుకు, క్వాలిటీ సరుకు, తక్కువ ధరలు, బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్తో మా నినాదంతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా బాలాజీ నగర్, బుచ్చిరెడ్డిపాళెంలో మమ్మల్ని ప్రజలందరూ అభిమానించి, ఆదరించి మంచి అభివృద్ధి తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఈ వనంతోపు సెంటర్లో కూడా బాగా అభివృద్ధి చేయాలని, అందరూ మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం. మీకు ఏ వస్తువు కావాలన్నా మాకు తెలియపరిస్తే పక్క రోజు వెంటనే మేము ఆ వస్తువుల్ని ఏర్పాటు చేస్తాం. మేము ఇప్పటికీ 30,000 రకాల కలెక్షన్స్ కలెక్ట్ చేసాం. అన్ని ఈ వెరైటీస్ ఒకే చోట దొరకడం రాయల్ సూపర్ మార్కెట్లోనే సాధ్యమవుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు అన్ని విషయాల్లో లైన్లో నిలబడకుండా మనం హోమ్ డెలివరీ కూడా ఏర్పాటు చేసాం. 2,000 రూపాయలు పర్చేజ్కి ఫ్రీ హోమ్ డెలివరీ మన బ్రాంచ్ల్లో ఇస్తున్నాం. ఆ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సింహపురి ప్రజలకి మరియు కోటా రమేష్ గారికి, సింహపురి హార్డ్వేర్స్ అండ్ పెయింట్స్ అధినేత కోటా రమేష్ గారికి మరి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.